హలో.
హాయ్.
ఎటు వెళ్తున్నావు? పాట బంద్ చేయు, మళ్ళీ ఆయన నాది పోతుంది.
కొండగట్టు.
ఇది తీయవా? ఎక్కడికి వెళ్తున్నావు మళ్ళీ చెప్పు.
కొండగట్టు.
ఎందుకు వెళ్తున్నావు? ఇదే తిరుగుడా మీకు?
శాలక్క మహేష్ బాబు యూఎస్ నుంచి వచ్చిండ్రు, మళ్ళీ వెళ్ళిపోతున్నారు.
కొంచెం మంచిగా మాట్లాడు, అంటే గట్టిగా మాట్లాడు.
శాలక్క మహేష్ బాబా 3 వీక్స్ కోసం వచ్చిండ్రు యూఎస్ నుంచి, వాళ్ళు వెళ్తారు మళ్ళీ ఇప్పుడు. సో అట్లా గెట్ టుగెదర్ ప్లాన్ చేసిండ్రు. సో వాళ్ళ జగిత్యాలు కాబట్టి నీ అబ్బాయి కొండగట్టు ప్లాన్ చేసిండ్రు.
కొండగట్టులో.
సో మనం వెళ్తాం కదా పిలిస్తే వెళ్ళడమే.
బాగా మంది చుట్టాలు ఉన్నారా మీకు? రోజుకొకరు ఇంటికి పోతారు?
ఉన్నారు. ఇప్పుడు చూసేటోళ్ళు కూడా అందరు నా చుట్టాలు అవుతారు.
ఎంతమంది ఉన్నారు? చూసి అయ్యా అవ్వా చేసినావు పో డైలాగ్.
సో అందరి వాళ్ళం.
అందరి వాళ్ళ అదన్న మాత్రం ముచ్చట. Let's go to Kondagattu. అక్కడ welcome to Karimnagar smart city అని పడేది. క్యాప్చర్ చేసాను. Guys, welcome back to our channel My Little Queendom. ఈ రోజు ఎక్కడికి వెళ్తున్నాం అన్న నేను చెప్పాల్సిన అవసరం లేదనుకున్నా, ఎందుకంటే ఆల్రెడీ ఆశీష్ చెప్పేసిండు, తమ్నెల్లో కూడా ఉంటది కాబట్టి మళ్ళీ నేను స్పెషల్గా చెప్పనన్నమాట. ఎందుకంటే ఏం లేదు, ఆల్రెడీ ఆశీష్ చెప్పేసిండు కాబట్టి. అండ్ ఇంకొక ముచ్చట ఏంటంటే, చాలా పెద్ద సంతోషకరమైన వార్త ఏంటంటే మన డ్రెస్ చాలా లొడాస్ అయింది. 2-3 ఇయర్సా కోవిడ్ తర్వాత అయ్యయ్యో కోమటి చెరువుకి వెళ్ళినప్పుడు సేమ్ డ్రెస్ వేసుకున్నా. అప్పుడు జుట్టు ఇక్కడికి ఉండే, ఎందుకంటే అప్పుడే రీసెంట్గా గుండు అయ్యి జుట్టు పెరుగుతున్న టైంలో. ఇప్పుడు ఇంత అయింది, అదొక ముచ్చట. ఈ డ్రెస్ చాలా లొడాస్ అయింది, చూడండి చూడండి, చాలా లూస్ లూస్ అయింది. అప్పుడు టైట్ అయ్యి తర్వాత ఎప్పుడు వేసుకోలేదు, అప్పుడు వేసుకున్నా అంటే మళ్ళీ ఇప్పుడు వేసుకుంటున్నా. అంతేకాదు ఇంకా ఈరోజు మన ఫోన్ మన డ్రెస్కి మ్యాచింగ్ అన్నమాట. చాలా బక్కగయ్యాను, చాలా అంటే చాలా బక్కగయ్యాను. ఆల్మోస్ట్ 90 వరకు వెళ్ళాను. టూర్ వీడియోస్లో చూస్తే మీకు తెలుస్తుంది. ఇట్లా చిన్నగా ఇట్లా ఏదైనా దాంట్లో ఇట్లా ఉచ్చితే అట్లా పగిలిపోతుంది అన్నట్టు చంపలు కూడా ఇట్లా ఇట్లా ఉండే. ఇప్పుడు కొంచెం కొంచెం బక్కగా ఇప్పుడు 78కి వచ్చాను. ఇంకా ఏం విశేషాలు ఆశీష్? ఆశీష్ సీరియస్ గా డ్రైవ్ చేస్తున్నాడు అనమాట. అశో అశో
చెప్పు.
ఏం చెప్పాలనే ఇప్పుడు దాకా కొర్రినా. నీ స్పందన ఏంటి చెప్పు, నేను బక్కగా అయినందుకు.
స్పందన బెంగళూరులో ఉంది.
స్పందన మీ చెల్ల గురించి అడుగుతలేను, నువ్వు ఎలా స్పందిస్తావు అని అడుగుతున్నా.
దేనికోసం?
నేను బక్కగా అయినందుకు ఇంకా బక్కగా అవుతాను.
సంతోషపడతా, బాధపడతా.
ఎందుకు సంతోషం?
నువ్వు తినే తిండి నాకు పెట్టి దొడ్డు చేసి నువ్వు మంచిగా బక్క అవుతావు.
నేనేం నీకు ఎక్కువ తిండి పెడతలే, నేను తింటున్నా కానీ తక్కువ తింటున్నా. అది సంతోషమా? అది బాధనా? నీకు తిండి పెడుతున్నా అని సంతోషమా?
అంటే మంచిగా నువ్వు బక్క అవుతున్నావు, నేను లావు అవుతున్నాను.
నువ్వు కూడా డైట్ చేయమా, నేను వద్దన్నానా?
చేస్తున్నా కదా.
మరి ఎందుకు తగ్గట్లేదు? స్టార్ట్ చేస్తాడు 1-2 డేస్, థర్డ్ డే ఖతం.
నిజం, ముందు ఇక్కడికి ఉండే నాకు ఇవి.
జోకులు. బాబా జుట్టు చూడు, గింతుండి గింత పొడుగు ఉంది పాము లెక్క. మనం కూడా అలానే పెంచుదాం. ఇంకా ఏం విశేషాలు? అందరు ఎలా ఉన్నారు? మేమైతే ఇప్పటి వరకు చాలానే బాగున్నాము, చాలా బాగున్నాము, చాలానే కాదు. హెల్త్ ఇష్యూస్ కొంచెం కొంచెం సెట్ అవుతున్నవి. అసలు ఏమున్నాయని కూడా మీకు తెలియదు, ఎందుకంటే ఎప్పుడు తిరుగుతూనే ఉంటాం కాబట్టి ఏదో రోగం వచ్చిన వాళ్ళ లెక్క మేము ఉండము వచ్చినా కూడా కదా. మామూలుగా ఏంటంటే ఎవరికైనా ఇట్లా జ్వరం వస్తే సప్పుడేకి ఇంత గోలి వారేసుకొని ఇంట్లో వంటారు. మా ఇద్దరి ఇట్లలో ఎవరికి జ్వరం వచ్చినా అట్లా ఉండద్దు, బయట తిరిగితే మా జ్వరం పోతుంది, మాకు వచ్చిన రోగం పోతుంది. ఇదైతే ఇద్దరికి మెంటాలిటీసా ఏమంటారా, అలవాట ఏదో ఒకటి. ఇదైతే సేమ్ ఉంటుంది మా ఇద్దరికి, మిగతా అన్నిట్లలో మస్తు డిఫరెన్సెస్ ఉంటాయి. కానీ కొంచెం లో అయినా, కొంచెం ఫీవరిస్ ఉన్నా, ఇంకొంచెం ఇంకేదైనా అయినా బయట తిరిగితే మేము సెట్ అయిపోతాం అన్నమాట. అందుకే తిరుగుతూనే ఉంటాము. అదేందో సినిమా ఉంటుంది చూడు, ఇంకా స్నేహ ఉల్లాలు ఆయన ఉంటాడు చూడు సినిమా, నాన్న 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 నాన్న. ఆ సినిమాలో వాళ్ళ మమ్మీ ఉన్న డాడీ ఊకే బండి మీద పోతుంటే వాళ్ళ కొడుకు రోడ్డు మీద కనబడతాడు చూడు. అట్లా మీరు కరీంనగర్ రోడ్ల మీద చూడుండ్రి, ఏ టైంలోనన్నా చూడుండ్రి, వర్షంలో కూడా తిరుగుతాం మేము, అవునా కాదా?
అవును.
అట్లా తిరుగుతూనే ప్రశాంతత వస్తుంది మాకు. ఎందుకు తిరుగుతారు ఎందుకు తిరుగుతారు అని అనుకుంటాను, అనుకున్నాడు కాదు, అడిగిండ్రు కూడా, ఊకే రోడ్ల మీద పడి తిరుగుడేనా పోరగాళ్ళారా మీరు అని అన్నారు. రీజన్ ఇది, ఇంట్లో ఉంటే పిచ్చిలేస్తుంది, బయట తిరిగితే చాలా బాగా అనిపిస్తుంది. చూడండి ఈ రోడ్ని, వర్షాకాలం వస్తే ఇట్లనే ఉంటది, మధ్యలో ఎల్లో ఫ్లవర్స్, ఖాళీ రోడ్డు.
మళ్ళీ మధ్యలో సినిమాలలో హీరోయిన్ నడుచుకుంటూ వస్తే కింద పూలు పడుతుంది.
ఇప్పుడు నేను నడవను నావే మరి.
హీరోయిన్ గురించి మాట్లాడుతున్నాం మేము.
నీ మొహంకి నేను ఎక్కువ.
అమ్మ పిన్ని క్యారెక్టర్ కాదు.
అమ్మ నీకు హీరోయిన్ నేను. బాబా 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 ఫోటోషూట్ చేయించుకున్నామే ఇంకింత బక్కగా అయినాక మళ్ళీ వర్షాకాలం వరకు ఇక్కడ.
రోడ్ అంటారు, అటు పొలం, మంచిగా నీరు, చెట్లు.
అటు పొలము, ఇటు పొలము, ఇటు పొలము, చెట్లు, అక్కడక్కడ ఎల్లో ఎల్లో ఫ్లవర్స్, అక్కడక్కడ రెడ్ రెడ్ ఫ్లవర్స్. వర్షాకాలం వస్తే ఈ రోడ్ కి కరీంనగర్ లోకల్ వాళ్ళైతే ఈ రోడ్ కి రాండ్రి. ఎంత ప్రశాంతంగా ఉంటదంటే సూపర్ ఉంటది. సూపర్ ఉంటది. మన పాత వీడియోస్ లో చూస్తే మీరు ఇక్కడ బ్రిడ్జ్ ఇప్పుడు కొత్తగా అయింది, అంతకుముందు కిందికెళ్ళి వెళ్ళేది.
పాత వీడియోస్ ఉంది.
పాత వీడియోస్ లో ఉన్నది, షార్ట్స్లలో ఆడిడ. ఈ బ్రిడ్జ్ స్టోరీ ఏంటంటే కథం ఇట్లా ఊర్ల మొకాన ఊర్ల మొకాన అని ఏం కాదు, కరీంనగర్ చుట్టుపక్కల మస్తు ఉంటది. వర్షం పడ్డప్పుడు ఎక్కడైనా మంచిగా ఉంటది, మొత్తం గ్రీన్ గా భలే ఉంటది. ఇప్పుడు చూపించిన కదా ఆ బ్రిడ్జ్ కొత్తగా అయింది. దాని లాస్ట్ ఇయర్ కూడా కిందనే ఉంటుండే, దాని ఆ రోడ్ మీద నుంచి వాటర్ పోతుండే. జస్ట్ తీటేశంకి ఆ ఇది ఏం రోడే, వెల్చాల రోడ్ కదా, వెల్చాల క్రాస్ రోడ్, కరీంనగర్ నుంచి బైపాస్, కరీంనగర్ మల్కాపురం రోడ్ వస్తుంటే ఇవన్నీ చూసుకుంటా.
మల్కాపురం రోడ్ యాక్చువల్లీ.
ఇక్కడ నుంచి మళ్ళీ మన రుద్రారం, కొరటపల్లి, కొత్తపల్లి, మళ్ళీ అటు నుంచి ఇంటికి పోతాము. ఎంత మంచిగా అనిపిస్తుంది తెలుసా, సూపర్ అనిపిస్తుంది. దాని మీదకి వెళ్ళి నీళ్ళు పోతే, దాంట్లోకి వెళ్ళి పోతే మన కార్ది ముందు నెంబర్ ప్లేట్ వంగిపోయింది కూడా ఒకసారి ఆ నీళ్ళ ఫోర్స్కి. మస్తు మజా వస్తుంది. ఏం చెప్పాలి, మన డింపు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ నానమ్మ వాళ్ళ ఊరు జగిత్యాల అనమాట. అప్పట్లో అంటే పెళ్ళి కాకముందు ఎప్పుడు సంగతి 2010, 11, 12 అప్పుడు వాళ్ళని తీసుకురానికి దించనీకి జగిత్యాల అంటే వాళ్ళు బాంబేలో ఉంటుండే అప్పుడు తీసుకురావడానికి మళ్ళీ దించడానికి ఈ రూట్లోనే పోతుండే. నిజంగానే కరీంనగర్ నుంచి జగిత్యాల పోయే రూట్ అయితే మస్తు అనిపిస్తుంది, మొత్తం గ్రీనరీ ఉంటుంది. సింగిల్ రోడ్ అన్న ఒక కొంచెం కిచకిచ తప్ప మస్తు ఉంటుంది ఇటు సైడ్. కొరటపల్లికి కూడా మేము ఇట్లా నుంచే పోతాం. వర్షాకాలం అసలు నేను చూపిస్తా ఇంకా కమింగ్ వ్లాగ్స్లో. ఇప్పుడిప్పుడే ఇక్కడ చిన్న చిన్న రాత్రి వర్షాలు పడినాయి, అంటే వర్షాలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి. ఇంకా కొంచెం పెద్దగా అయినాక అంటే ఆగస్ట్ ఆ టైంలో నేను ఎట్లయినా తిరుగుతా, మీకు కూడా చూపిస్తా తిరిగేటప్పుడు. ఎందుకు పోతాము, ఏడికి పోతాము ఉండదు, కథం వేసుకొని పోయినామా అంటే అట్లా పోవాలి. ఇంకొక్కొక్కసారి ఓపిక ఉంటే ఇంట్లోనే వంట చేసుకొని వస్తాము. రెండు పళ్ళాలు, రెండు గిన్నెలు, ఓ గిలాసా అట్లా అన్నీ పట్టుకొని వస్తాము. ఏడ మంచిగా అనిపిస్తే ఆడ తినేసి అప్పుడే ఇంటికి పోతాం.
యాక్చువల్లీ ఆశీష్ కూడా పోయేటప్పుడు అంటే ఏమనుకున్నామంటే, అసలు ముచ్చట చెప్పుడు మర్చిపోయినా, ఇట్లా మీకు చూపిస్తా. ఊక నామోహమే కాకుండా ఆడ జర పచ్చ పచ్చగా కనిపిస్తే మీకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఏం సంగతి అంటే మన ఛానల్లో 3000 వాచ్ అవర్స్ దాటిపోయింది. సూపర్స్ అండ్ మెంబర్షిప్స్ అనే ఒక రెండు ఆప్షన్స్ మనకు వచ్చినాయి. అంటే మానిటైజ్ కానీకి దగ్గరలో ఉన్నామన్నట్టు. ఇంకా 1000 గంటలు పట్టాలి. ఛీ, పట్టాలి కాదు, 1000 గంటలు అయితే మన 4000 వాచ్ అవర్స్ అవుతుంది, మన ఛానల్ మానిటైజ్ అవుతుంది అనమాట. ఇది ఒక అప్డేట్.
హాయ్ మిత్తు.
నిజంగా మంచిగా ఉంది చాలా, ఏం కాదు.
కూడా మంచిగా పడతాను.
రోజు ఒక పాట.
సంతూర్ సోపే.
ఇదివల్ల ఇప్పుడు దాకా.
దేవకే సంతూర్ సోప్ కదా నానమ్మ అంటుండే, నువ్వా ఏ కాలేజా, ఏ కాలేజ్ అక్క? వాళ్ళు ఎవరైనా వస్తా అంటే వాళ్ళని
హాయ్.
ఎట్లా అన్నా? అది రైట్ రైట్. ఇప్పుడు బాగుంది ఫోటో. 70 mm photo. 1 second.
2 గంటల నుంచి బాయ్ బాయ్ చెప్తున్నారు ఇక్కడ. వీడియో ఓపెన్ ఆన్ చేసినాక నాకు ఆవలింపు వచ్చింది.
వీడియో
<laughs> 5 అవుతుంది, మనం మళ్ళా తిరుగు ప్రయాణంకి వచ్చినాం.
చూడకుండా ఎంత బాగుంది.
అది దొంగల మర్రి కదా?
దొంగల మరి గిట్ట ఎందుకు ఉంటుంది?
ఈయనే ఉంటుంది దొంగల మర్రి.
సిరిసిల్ల అటు సిద్దిపేట మధ్యలో ఉంటుంది.
నో బ్రో, ఎవరినైనా కనుక్కో బ్రో.
సిరిసిల్ల అటు సిద్దిపేట మధ్యలో ఉంటుంది.
కాదు బ్రో, గీడనే ఒక టర్నింగ్ కాడ ఇంతకు ముందు గుట్టలు వచ్చినాయి, కొండల గుట్టలే అవే.
సిరిమేశ్వర ఫోటో అడుగుతున్నట్టుంది.
ఫోటో పంపించాను. మనం మళ్ళీ తిరిగి కరీంనగర్ వెళ్తున్నాం గాయ్స్. ఇప్పుడు 5 అవుతుంది. ఎట్లా స్పెండ్ చేసినావు బుచ్చి?
ఆసమ్.
ఏసాం.
సూపర్. ఓన్లీ సుమనన్న మిస్సింగ్.
మేజర్గా నేను ఘోరంగా మిస్ అయిన బావ నేను ఈరోజు. ఎందుకు?
అందరం మిస్ అయినాం.
ఆ?
అందరం మిస్ అయినాం. సుమనన్న ఉంటే అసలు కలర్ఫుల్ ఉంటుంది.
మొత్తం హల్చల్ ఉంటుండే.
అంటే ఇప్పుడు ఉన్నోళ్ళందరూ హల్చల్ అని కాదు కానీ సుమన్ బాబు అయితే ఇట్లా సుడిగాలి లెక్క అని పోతాడు ఇట్లా.
ఎంజాయ్ చేసినాం ఇప్పుడు కూడా.
మంచిగా టైం స్పెండ్ చేసిండ్రు. మొన్న సండే అందరు హలో హాయికి అయిపోయింది. ఇప్పుడు మంచిగా కలిసి కూర్చొని ముచ్చట పెట్టుకున్నారు. ఫోటో సెషన్ జరిగింది. బాయ్ బాయ్లు చెప్పుకోనీకే గంట పట్టింది. కారెక్కుడు దిగుడు, కారెక్కుడు దిగుడు, పోకుడు మళ్ళీ వెనక ఖర్చు, పోకుడు మళ్ళీ వెనక ఖర్చు.
2 గంటలు.
గంట గంటనే ఒక హాఫ్ అన్ అవర్, గంట అనుకో దగ్గర దగ్గర. శాల్నక్కయ్య గారు, మీ మెనూలో చికెన్ టిక్కా టేస్ట్ సూపర్ ఉంది, సాంబార్ కూడా మస్తు ఉంది. మీకేమొచ్చింది? బోటి ఫ్రై వచ్చిందా?
Chicken leg pieces.
Chicken leg pieces taste.
Fry.
బోటి ఫ్రై మస్తు ఉందంట.
సూపర్ ఉంది.
మాకు పెట్టిన దాంట్లో చికెన్ టిక్కా సూపర్ ఉంది. కబాబ్స్ సుమన్ బావ వాళ్ళు పెట్టినప్పుడు కబాబ్ మంచిగా ఉంది. పాలకూర పకోడీ అప్పుడు బాగుంది. ఇప్పుడు చికెన్ టిక్కా చాలా బాగుంది, చాలా అంటే చాలా టేస్టీ ఉంది. ఎవరైనా కరీంనగర్ నుంచి జగిత్యాల వెళ్ళినా, జగిత్యాల నుంచి మళ్ళీ కరీంనగర్ వెళ్ళినా సరే, కొండగట్టు వరకు వచ్చినా కూడా ఈ ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ వాళ్ళు కనిపిస్తున్నారు చూడండి. ఇక్కడ రైనీ సీజన్లో ఇది చాలా అంటే చాలా చాలా మెమరీస్ ఉన్నాయి. మా మమ్మీ అయితే ఎప్పుడు జగిత్యాల వచ్చినా, అంటే కొండగట్టు తర్వాత తర్వాత జగిత్యాల వరకు పోయినాం కానీ ఇక్కడ కంపల్సరీ ఆపి అయితే రే అలా నేరేడు పండ్లు ఉంటాయి. ఇగో ఇప్పుడు కూడా వాళ్ళు అమ్ముతుండ్రు అక్కడ బోడగాకరకాయలు.
బోడకాకరకాయలు.
బోడగాకరకాయలు ఇక్కడ గుట్టలల్లో చూసి తీసుకొని వస్తారు వాళ్ళు.
మక్క అంకుల్. గుట్టలలో చెట్లు ఉంటాయి.
గుట్టలల్లో చెట్లు ఉంటాయి. ముందెళ్తున్న దాంట్లో కూడా మనోళ్ళే ఉన్నారు. దీంట్లో మాకంటే 15-20 మినిట్స్ ముందు వచ్చిండ్రు, కానీ ఇక్కడనే ఆగారు. మేము వచ్చాము, మిమ్మల్ని ఓవర్టేక్ చేసి వెళ్తున్నాము. ఇప్పటి వరకు అయితే ఇట్లా జరిగింది. ఇప్పుడు మళ్ళీ కరీంనగర్ పోయిన తర్వాత ఎటు పోతామో తెలియదు. రాజేష్ అన్న, కొరటపల్లి రాజేష్ అన్న is not feeling well అంట. కరీంనగర్ వచ్చారు హాస్పిటల్లో చూయించుకోవడానికి, కానీ ఆగిన్రా మళ్ళీ వెళ్ళిపోయినరా తెలియదు. కరీంనగర్లో ఉంటే వెళ్ళి కలుద్దాం, కలవాలి.
రైట్ సైడ్ వైపు దారి.
ఇదే అప్పుడు వచ్చేటప్పుడు చూసిన యాక్సిడెంట్ అయ్యి ఉండే ఇదే కదా, పొట్టు పొట్టు అయిపోయింది. ఇంకా నయ్యం ఎవరు ఇళ్ళల్లో పోలే.
గంగాధరనా? ఆ? ఇంకొక అప్డేట్, ఇంకొక ఇంపార్టెంట్ విషయం కూడా, ఇటు సైడ్ మీరు వచ్చినప్పుడు, అంటే కరీంనగర్ వాళ్ళు కాకుండా వేరే బయట నుంచి వచ్చేటోళ్ళు ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ మీరు ఉంటే చూడండి. ఇక్కడ ఏంటిది అది, జంక్షనా, బస్ స్టాండ్ అంటారు దాన్ని, ఏమంటారు?
Gangadhara cross roads.
Gangadhara cross roads, cross roads ఏనా?
అంటే గంగాధర చౌరస్తా అట్లా.
చౌరస్తా. ఇక్కడ నుంచి ఇగో ఎగ్జాక్ట్ చెప్తా, ఈ పాయింట్ వస్తుంది కదా ఈడ, ఈడ నుంచి గిట్ సైడ్ పోతే, లోపల పోతే ఒక హోటల్ ఉంటుంది. ఆడ సర్వపిండి చాలా ఫేమస్, టేస్ట్ బాగుంటుంది. ముందు ఇక్కడనే ఉంటుండే, ఇప్పుడు కొంచెం లోపలికి అయింది. చెక్ చేయండి, టేస్ట్ బాగుంటుంది.
ఎవరైనా అడిగినా చెప్తారు.
ఎవరిని అడిగినా చెప్తారు. ఘోరంగా అంటే ఘోరంగా ఫేమస్ అది ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ నడుచుకుంటూ వచ్చింది ఎందుకు చెప్పాలా? నేను బక్కగైనా అని చెప్పడానికి ఒకటి, ఇంకా నా డ్రెస్ కూడా చూపించడానికి ఒకటి. ఎందుకంటే ఈ డ్రెస్, ఈ పర్టికులర్ డ్రెస్ 3 సంవత్సరాల తర్వాత వేసుకున్నా. చూడండి, నేను బక్కగా అయ్యాను. వెళ్దాం పదండి, అక్కడికి వెళ్దాం.
ఉన్నాయా?
మస్తు చాలా పడుతుంది నువ్వు కొట్టించిన పేరు. నువ్వు మంచి సర్ప్రైజ్ ఇచ్చినావు నాకు అప్పుడు. కానీ మస్తు వీడియోలలో, మస్తు ఫోటోలలో పడుతుంది.
స్పాట్ బాగుంది కదా?
అదే మనం బైక్ వేసుకొని వద్దామే.
ఉంది కదా బండి, ఆశీష్ బండి కూడా ఉంది కావాలంటే మళ్ళీ.
లేదు, ఈసారి సాయన్న బండి తీసుకొని వెళ్దాం.
దొంగలు దొంగలు పడ్డారు తోటలో.
ఏ తోట? ఇది ఇరుగుతలేదు. మస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ రావాలా? స్టాప్.
ఈ రోజుకి ఇంతే సంగతులు. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్.